హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ గాంధీ విగ్రహం దగ్గర వికలాంగులందరూ కూడా పెన్షన్ పెంచినందుకు గాను మందకృష్ణ మాదిగకి, అదేవిధంగా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి అభినందనలు తెలియజేశారు. పాలాభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గండి బాగ్జీ పాల్గొన్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. మరెన్నో.
ఐదు వందలలో పోయి చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెయ్యి రూపాయలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రెండు వేలు చేశారు. తర్వాత వికలాంగులకి మూడు వేలు కూడా చేశారు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ మూడు వేలనే కంటిన్యూషన్ చేశారు తప్పగాని వికలాంగులు గుర్తించలేదు. వికలాంగులకున్న నిధులు కూడా కట్ చేశారు. వికలాంగులకి ఏ రకమైన న్యాయం అందలేదని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. అది ఎంతవరకు అన్నది మీరు గమనించండి. తర్వాత ఈ కూటమిలో కృష్ణ కృష్ణన్న వికలాంగ అన్నారు. ఫస్ట్ కృష్ణన్న మాత్రం పట్టిన పట్టు విడుకోకుండా, అన్న కృష్ణన్న మీ మా వికలాంగులు వికలాంగులు ఒక ముద్ద అన్నం తింటారు, మా ఇక్కడ వరకు తీసుకొచ్చాను ఆరు వేల రూపాయలు చేపిస్తానని, నా పరువు పోద్దన్న, మీరు ఎలాగైనా ఆరు వేలు చెయ్యాలన్నా అని చెప్పేసి పట్టుబెట్టారు. అప్పుడు కృష్ణన్న చంద్రబాబు నాయుడు గారు పక్కనున్న బడ్జెట్ వేసి వ్యక్తిని అడిగి ఎంత ఎక్స్ట్రా ఖర్చు అవుతుందంటే వంద కోట్ల ఖర్చు ఇంకా ఎక్స్ట్రా అవుతుంది అన్నారు. అయితే అవని వికలాంగులు మనకు కావాలి, కంపల్సరిగా కృష్ణన్న మాట నిలబెట్టాలి, మనం ఆరు వేల రూపాయలు పెన్షన్ చెయ్యాలి అని చెప్పేసి ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఇంకా మంచానికి పరిమితమై.
తమ్ముడు వికలాంగుల విభాగానికి అధి అధ్యక్షుడైనటువంటి వాసు గారికి, ఇతర ఎంఆర్పిఎస్ నాయకులకు, అందరికీ పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు సుమారుగా అరవై ఐదు లక్షల మందికి నాలుగు లక్షల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల.
మరి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని సభాపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఉమ్మడి కూటమి అభ్యర్థులు, ఉమ్మడి కూటమిలో ఎన్డీఏ కూటమిలో మరి అని మరి సభాపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థిక సంక్షోభం ఉన్న రాష్ట్ర పరిస్థితుల్లో మరి వికలాంగులకి మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ పెంచడం అంటే ఆషామాషి కాదని మాసి కాదని చాలా ధైర్యంతో సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న మా మా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా, వికలాంగులందరూ కూడా రుణపడి ఉంటామని.
కూడా ఎప్పుడు ఈ ఎంఆర్పిఎస్తో పాటు ఈ వికలాంగుల సంస్థ కూడా ఒక మెంటార్ అంటాం మనం. క్రికెట్ టీంకి ఎవరికైనా మెంటార్ ఉంటారు, అడ్వైజర్స్. లైక్ ఈయన ఒక మెంటార్ లాగా మేము భావిస్తాం. మరి మీరు ఎలా భావిస్తారో నాకు తెలియదు, కానీ ఏ కష్టం ఉన్నా ముందు నా దగ్గరకు వచ్చేస్తాడు. అన్న మరి నువ్వు చేయాలి ఎలాగైనా, మరి తప్పదంటే అది కాదురా బాబు, ఇబ్బందులు ఉన్నాయంటే అదేం కాదు నువ్వు ఆ ఇబ్బందులు ఇబ్బంది అని ఎన్నోసార్లు నాతో మాట్లాడితే సరదాగా డెఫినెట్గా కష్టం ఉన్నప్పుడు మేము ఉంటాం, అది మాత్రం మర్చిపోవద్దు అని చెప్పాం. దాని మూలంగానే ఈవేళ మన వైజాగ్లో ఉన్న వికలాంగుల సంస్థ కానీ ఎంఆర్పిఎస్ కానీ చాలా గట్టిగా ప్రయత్నం చేయడం వల్లే కృష్ణ గారు ఈవేళ ఆరు వేల రూపాయలు, అట్లాగే ఆయన ప్రయత్నం ఒకటి, బాబు గారు కూడా ఏదో ఒకటి చెయ్యాలి వికలాంగులకి, వాళ్ళని కుటుంబ సభ్యులు భారంగా ఫీల్ అవుతున్నారు, వీళ్ళు పోషించడం అంటే భగవంతుడు ఏనాడో మనకు పాపం కలిగించాడేమనే భావన తల్లిదండ్రులు ఉండకూడదని, ఫోన్లే వాళ్ళ డబ్బు వాళ్ళు తెచ్చుకుంటున్నారు, వాళ్ళ తిండి వాళ్ళకి పెట్టాలంటే మనం ఈ డబ్బుతో పెట్టొచ్చని ఈవేళ ఆరు వేలు అంటే బ్రహ్మాండంగా ఆ కుటుంబం అంతా బతికేయచ్చు, పెద్ద కష్టం కాదు. రెండు వందలు పెడితే రేషన్ బియ్యం వస్తాయి, మిగతా ఆరు వేలు మీరు మందులు కొనుక్కున్నా ఏం కొనుక్కున్నా నాకు తెలిసి ఒక కుటుంబం ఈజీగా బతకొచ్చు. ఆ వికలాంగులు తల్లిదండ్రులు బాధపడక్కర్లేదు నా ఉద్దేశం. ఇంతకన్నా అవకాశం ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేసి ఇంకా డబ్బు ఎక్కువ సంపాదిస్తే ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఆశ్చర్యపోకర్లేదు పదివేలు చేసిన మీరు. అందువల్ల ఏ వాడ ఏ వీధి తిరిగినా ఈ ప్రభుత్వం బ్రతకాలని మీరు కోరుకోండి. ఈ ప్రభుత్వం డెఫినెట్గా ఉమ్మడి ప్రభుత్వం అయినప్పటికీ ఎక్కడెక్కడ డబ్బులు మనం సంపాదించగలం, ఎక్కడెక్కడ మనం పోగొట్టి అభివృద్ధి చేసి మిగతా డబ్బుల్ని ఈ జనం కోసం సంక్షేమం కోసం ఎలా ఖర్చు పెట్టాలనే ఆలోచనతో పనిచేస్తున్నాడు. నిజంగా మేము అందరం అనుకున్నాం, చాలా మంది ప్రతిపక్షాలు కూడా అనుకున్నాయి, ఏడు వేలు ఎలా ఇచ్చేస్తారు ఒకటో తారీఖు, రూపాయి లేదు అకౌంట్లో, అన్ని అకౌంట్లు వెరిఫై చేస్తే యాభై వేలు, ఒక్కో దగ్గర లక్ష, ఒక్కో దగ్గర పది లక్షలు, ఈ గవర్నమెంట్ అకౌంట్లు అన్నీ ఖాళీ అయిపోయాయి పూర్తిగా. కానీ మళ్ళీ వేళ మొదలెట్టారు, ఈ నెల పది కోట్లు అప్పు చేశాడు చంద్రబాబు నాయుడు అని. నువ్వు పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసావు, దాంట్లో ఇదంతా చిన్న నీటి బిందువా? మరి ముందు గవర్నమెంట్ నడాలి కదా, మనం అనుకునే పాటలు కొన్ని పడాలి, ఆ పాటలు పడిన తర్వాతే డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెడతారని ప్రజల నమ్మకంతో ఈవేళ ఇంత భారీగా ఓట్లు వేశారు. లేకపోతే ఎందుకు వేస్తారు? నీలాంటి వాడికి బుద్ధి రావాలని ఓట్లు వేసినా నీకు ఇంకా బుద్ధి రాలే. రాజకీయం మాట్లాడడం కాదు కానీ ఏం మాట్లాడుతున్నారు చూడండి మీరు. ఆ ఏముందిలో ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుని గడిచిపోద్ది, ప్రజలు నేను డబ్బులు ఇచ్చాను ఎందుకే లేదు నాకు ఓట్లు, ప్రజలను తిట్టుకుంటే నీకేమొస్తుంది ఇప్పుడు? నువ్వు మార్పు తెచ్చుకుంటే ప్రజలు మార్పు వస్తుంది. నువ్వేం ఆలోచించట్లేదు ఎక్కడ తప్పు జరిగింది, మన పరిపాలనలో ఏం తప్పు చేశాం అని ఎవరినైనా నాయకులను అడ్వైజర్లను వంద మందిని పెట్టుకున్నావు.
గవర్నమెంట్ డబ్బు అంతా పోసే వాళ్ళ జీతాలకి. కానీ వాళ్ళని ఎవరిని అడగు సలహాలు. నువ్వే ఇంట్లో ఉండి నీ భార్య నువ్వు ఆలోచించుకొని రాత్రికి ఏది కనబడితే అది పొద్దున అమలు చేస్తారు. తప్పితే ఎవడు జనం.
జీ గారికి, నా తోటి దివ్యాంగులకి, అలాగే ఎంఆర్పిఎస్ నాయకులకి అందరికీ కూడా నా ఉద్యమ నమస్కారాలు. ఈ రోజు మేమందరము కలిసికట్టుగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నామంటే మన్యశ్రీ గౌరీశ్రీ మందకృష్ణ మాదిగ గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ నరేంద్ర మోడీ గారికి, అందరికీ కూడా నా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. ఎందుకంటే మా వికలాంగుల జీవితంలో ఈరోజు పండగ వాతావరణము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ సంస్థల్లో మేము జాబులకు వెళ్ళినప్పుడు మాలో ఉన్న అంగవైకల్యాన్ని గుర్తించారే కానీ ఏ చిన్న జాబు కూడా ఇవ్వలేదు. మేము అందరం కూడా పెన్షన్ మీదే మేము ఆధారపడుతున్నాము. కొంతమంది అయితే జాబులు చేసుకుంటున్నారు, కొంతమంది అయితే జాబులు చేసుకోవట్లేదు, పెన్షన్ మీద ఆధారపడుతున్నారు. రెండు వందల పెన్షన్ ఉన్నది ఈ రోజు ఆరు వేలు పెన్షన్ చేసే ఘనత ఎవరిదంటే మన్యశ్రీ మందకృష్ణ గారిది, నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది. ఎందువల్లంటే కృష్ణన్న గారు మన చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. మరి మా వికలాంగులు అనేక సమస్యలతో బాధపడుతున్నారు, ఏ ఆధారం లేదు, తల్లిదండ్రుల నుండి కూడా వారికి ఏది కూడా దిక్కు దివాన లేని బ్రతుకులు వాళ్ళవి. మరి వారి బ్రతుకుల్లోని మార్పు రావాలి అంటే పెన్షన్ అనేది పెరిగితేనే బాగుంటది. అది కూడా ఆయా కేటగిరీలు తగ్గట్టుగా కూడా పెన్షన్ వచ్చింది అంటే మన మంద మందశ్రీ మన్యశ్రీ మన్యశ్రీ మందకృష్ణ గారు.